Hello friends, welcome to HLNT channel. ఇవాళ వ్లాగ్ వచ్చేసి డే రొటీన్ చూపిస్తాను. సాటర్డే రోజు ఏంటంటే ఫాస్టింగ్ ఉందామని చెప్పేసి మేము పిల్లలు అందరం ఫ్యామిలీ మొత్తం ఓన్లీ జ్యూసెస్ ఫ్రూట్సే తినాలి. ఆ రోజు మొత్తం గ్యాస్ అనేది ఆన్ చేయకోకుండా మొత్తం ఫ్రూట్స్ జ్యూసెస్ Plan చేసుకుందామని చెప్పేసి మార్నింగ్ వెజిటేబుల్ జ్యూస్తో స్టార్ట్ చేసాము. వాటర్ తాగేసాము, తలా ఒక హాఫ్ లీటర్ అట్లా వాటర్ తాగేసి తర్వాత వెజిటేబుల్ జ్యూస్ అనేది నేను చాలా వ్లాగ్స్లో చూపించాను, ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, మేమేమి ఇంగ్రీడియంట్స్ వేస్తామనేది చూపించాను. దాని తర్వాత ఒక 1 అవర్ గ్యాప్ ఇచ్చి కొబ్బరి నీళ్ళు తాగొచ్చాము, కోకోనట్ వాటరు. అది క్లిప్పింగ్ మర్చిపోయాను తీయడం. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మస్క్ మిలాన్ బనానా. ఇంకా ఈరోజు నట్స్ ఏమి వేయలేదు, ఓన్లీ ఫ్రూట్స్ జ్యూసు. ఇంకెట్లా నట్స్ ఇట్లాంటివి ఏమి హార్డ్గా అట్లా తినుకోకుండా ఈజీగా డైజెస్ట్ అయ్యి తిందాం అనుకున్నాము. అందుకని మస్క్ మిలాన్ అండ్ బనానాతో ఇట్లా జ్యూస్ చేసుకొని తాగాము మా ఫ్యామిలీ మొత్తం. ఇంకొక 1 అవర్ మళ్ళీ గ్యాప్ ఇచ్చి చెరుకు రసం తాగొచ్చాము. 10:30 11 ఆ టైంకి చెరుకు రసం తాగిన తర్వాత మళ్ళీ 1-1:30కి పపాయ తినేసాము కట్ చేసుకొని. మళ్ళీ తర్వాత 3 o'clockకి ఇంకా ఇట్లా ఇది సీతాఫలం ఫ్యామిలీ మొత్తం తలా ఒకటి తిన్నాము, బనానా 1-2 తినేసాము. ఇంకా దాని తర్వాత ఒక 5 o'clock ఆ టైంకి బత్తాయి జ్యూస్ చేశాను పిల్లలకి. ఇంకా అందరం తాగాము మళ్ళీ బత్తాయి జ్యూస్. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మధ్యలో మా హస్బెండ్ వచ్చేసి బత్తాయి అన్ను బనానా వేసుకొని ఒక జ్యూస్ చేసుకున్నారు. అది కూడా నేను నిద్రపోయాను, క్లిప్పింగ్ తీయలేదు. ఇంకా అట్లా నైట్ వరకు అట్లా ఫ్రూట్స్ అండ్ వెజిటేబుల్స్ పిల్లలు మేము అట్లా తినేసాము. ఇంకా ఇది వచ్చేసి ఏంటంటే తన్మయ్యకి వచ్చేసి పాల తాలికలు ఉంటుంది కదా, అది ఇష్టము. ఇంకా దానిలాగా కొంచెం సింపుల్గా చేద్దామన్నట్టు ఇది వచ్చేసి పొడి బియ్యం పిండి కాదు, తడి బియ్యం పిండినే నేను అరిసెల పిండిలాగా పట్టించి దాన్ని బాగా ఆరబెట్టేసి మళ్ళీ కొద్ది కొద్దిగా డ్రై రోస్ట్ చేసి స్టోర్ చేసుకున్నాను పొడి బియ్యం పిండిలాగా. ఆ పిండిని ఒక కప్పు తీసుకొని మామూలుగా మనం హాట్ వాటర్ వేడి నీళ్ళలో కొద్దిగా బెల్లం వేసి బాగా నీళ్ళు మరగబెట్టుకొని ఆ నీళ్ళని మనకి ఎంత అవసరమో అంత చపాతీ ముద్ద కంటే కొంచెం సాఫ్ట్గా వచ్చేంత వరకు కలుపుకోవాలి. సేమ్ పాల తాలికల ప్రాసెసే కాకుండా తమిళ్లో ఎలా చేస్తారనేది నేను చూపించాను. ఇట్లా పొడుగ్గా తాలికల్లాగా కాకుండా రౌండ్ బాల్స్ లాగా చేసి పాలల్లో ఉడికించుకోవాలి. ఇది చాలా ఈజీ ప్రాసెస్. ఇదే ప్రిపేర్ చేసి ఈరోజు నేను పిల్లలకి బాక్స్లో స్నాక్స్ లాగా అట్లా పెట్టేశాను. మంచిగా తింటారు, మార్నింగ్ టైంలో బ్రేక్ఫాస్ట్ ఏం తినకుండా పోతారుగా అని చెప్పేసి ఇది కూడా బాక్స్లో పెట్టాను, టిఫిన్ బాక్స్లో. ఇట్లా మంచిగా కలుపుకొని చేతికి కొద్ది కొద్దిగా నెయ్యి రాసుకుంటా చిన్న చిన్న ఉండలుగా చేసుకోవాలి. ఎంత వీలైతే అంత చిన్నగా. తాలికలు చేసుకోవడమే ఈజీ అవుతుంది, ఇరిగిపోతాయేమో అనే టెన్షన్ ఉంటుంది. ఇలా రౌండ్స్ చేసుకోండి, మంచిగా కుక్ అయ్యాయి, మంచిగా ఉడికిపోయాయి లోపలంతా. టేస్ట్ కూడా చాలా బాగుంది. మనం గణపతికి చేస్తాం కదా అట్లా, వినాయకుడికి చేస్తాం కదా తాలికలు అలాగా.
ఉండలు ఉంటాయి కదా, అది పాల ఉండలు, అలానే సేమ్ అదే ప్రాసెస్. కాకుంటే పాలు లేకుండా కూడా చేసుకోవచ్చు, పాలతో కూడా చేసుకోవచ్చు. అదే ప్రాసెస్లో కొబ్బరి పాలు వేసుకొని కూడా చేసుకోవచ్చు. నేనైతే నార్మల్ పాలు వేసుకొని చేసుకున్నాను. ఇలా ఉండలు ఉండలుగా ఎంత చిన్నవి, మరీ పెద్దవి అయితే ఉడకడం కష్టమవుతుంది కాబట్టి చిన్న చిన్న ఉండలు చేసుకున్నాను. చేసుకొని పాలు ముందే మరగబెట్టుకొని పక్కన పెట్టుకొని ఇంకొక గిన్నెలో వాటర్ని ఒక పావు లీటర్ నుంచి అర లీటర్ వరకు వాటర్ని బాగా మరిగించుకొని చూడండి ఇట్లా వాటర్ బాగా బాయిల్ అయిన తర్వాత ఈ ఉండల్ని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత వెంటనే కదపకుండా ఒక 5-6 మినిట్స్ అట్లా వదిలేయాలి. సిమ్ టు మీడియం ఫ్లేమ్లో పెట్టి కుక్ అవ్వాలి. అవి కొంచెం కుక్ అయిన తర్వాత మనం గంటతో కలిపినా కానీ ఇరక్కోకుండా ఉంటాయి. ఆ షేప్ అనేది మంచిగా ఉంటుంది. చూడండి ఇలా వేసిన తర్వాత ఒక 5-6 మినిట్స్ నేను అలానే వదిలేసాను. మంచిగా కుక్ అయిన తర్వాత అప్పుడే గంట పెట్టాను. గంట పెట్టి కలిపాను, మంచిగా కలుపుకోవాలి. తర్వాత ఇంకా ఒక 10 మినిట్స్ అట్లా కుక్ అయిన తర్వాత కాచి కాచి వేడిగా ఉన్న పాలే ఒక హాఫ్ లీటర్ వరకు పోసుకున్నాను. నేను వచ్చేసి ఆవు పాలు తీసుకుంటాను, దానివల్ల ఈ పాలు పలుచగా ఉంటాయి. మీరు కావాలంటే బర్రె పాలు అట్లాంటివి పోసుకుంటే ప్యాకెట్ పాలు కానీ అవి చిక్కగా ఉంటాయి కాబట్టి మీరు ఇప్పుడు చూపిస్తున్న లాస్ట్లో మనం ఉండలు చేసుకున్నాం కదా, ఆ పిండిని కొంచెం నీళ్ళలో కలుపుకొని నేను ఎక్కువ ఎక్కువ పిండిని కలుపుకొని పోసుకున్నాను. అదే మీరు తీసుకున్న పాలు అనేది చిక్కగా ఉన్నాయంటే ఆ పిండి అనేది తక్కువగా నీళ్ళలో కలుపుకొని పోసుకోండి. ఇంక ఇట్లా పోసుకున్న తర్వాత ఇది కూడా అంతే, ఒక 3-4 మినిట్స్ అట్లా ఉన్న తర్వాత యాలకుల పొడి. వీటికి ఒకటి ఏంటంటే పాలు ఇరక్కుండా ఉండాలంటే ఇప్పుడు ఉన్నాయి కదా ఈ పాలు, ఈ పాలన్నా చల్లగా ఉండాలి, లేదా ఇప్పుడు మనం పోసే బెల్లం నీళ్ళు ఉన్నాయి కదా, బెల్లం కరిగించిన నీళ్ళు ఉన్నాయి కదా, అవన్నా చల్లగా ఉండాలి, ఏదన్నా ఒకటి. నాకు వచ్చేసి బెల్లం కరిగించిన నీళ్ళు అనేది చల్లగా ఉన్నాయి. ఇంకా గ్యాస్ మీద ఈ పాలు అనేది హాట్గా ఉన్నాయి. అట్లానే రెండు కాంబినేషన్ పోసి స్టవ్ ఆఫ్ చేసేసి మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ తర్వాత ఇంకా తినేయొచ్చు. బాగుంటాయి టేస్ట్ వైజ్గా. ఒక స్పూన్ 2 స్పూన్ నెయ్యి కూడా వేసుకోవచ్చు అందులో. బాగుంది టేస్ట్ వైజ్గా బాగుంది, పిల్లలకు కూడా నచ్చింది, మంచిగా తిన్నారు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి లంచ్ బాక్స్ కోసమని టమాటా రైస్ చేస్తున్నాను. దానికోసం ఒక 2 టేబుల్ స్పూన్ నూనె, ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని హోల్ గరం మసాలా, ఇందులో బిర్యానీ పువ్వు అనేది కంపల్సరీ వేసుకోవాలి. కొంచెం షాజీరా, లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క మిగతావన్నీ వేసుకొని ఆనియన్, ఒక పెద్ద ఆనియన్ని సన్నగా ముక్కలు కట్ చేసి వేసుకొని మంచిగా మగ్గించుకోవాలి. మగ్గాక 1-2 పచ్చిమిరపకాయలు కూడా వేసుకొని మంచిగా మగ్గాలి. తాలింపు అనేది మంచిగా మగ్గితే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది రైస్కి. ఇలా పచ్చిమిర్చి కూడా వేసుకున్న తర్వాత 1-2 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్. నేనైతే ఒక గ్లాస్ రైసే చేస్తున్నాను. మీరు ఒక 2-3 గ్లాసులు రైస్ అట్లా చేస్తే మీరు కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి, కొంచెం ఆనియన్స్, బిర్యానీ మసాలా ఇవి ఉన్నాయి కదా స్పైసెస్, అవన్నీ కొంచెం ఇంక్రీజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ కొద్దిగా పుదీనా కొత్తిమీర వేసుకొని ఇది కూడా మంచిగా తాలింపులో మగ్గనివ్వాలి.
మంచిగా మగ్గాలి. ఇలా కలుపుతూ ఉంటే మంచిగా మగ్గుతుంది. తర్వాత ఒక 2-3 టమాటాలు పెద్దవి ఒక 200 గ్రామ్స్ అట్లా వేసుకొని మంచిగా ఇట్లా చిన్న చిన్న ముక్కలుగా కానీ పొడుగా కానీ కట్ చేసుకొని వేసుకొని అందులో ఉప్పు వేసుకుంటే మంచిగా టమాటాలు అనేది మగ్గుతాయి. ఈ టమాటాలు ఎంత మంచిగా మగ్గితే మనకి ఆ రైస్ అనేది ఆ టేస్ట్ అంత బాగుంటుంది. మంచిగా మగ్గనివ్వాలి. పైన పొట్టంతా ఊడి ఇంకా చూడండి వీడియోలో చూపిస్తున్న విధంగా ఇట్లా ఉండాలి. ఆ గ్రేవీ లాగా మంచిగా రెడీ అవ్వాలి. ఇప్పుడు వచ్చేసి టమాటాలు కాస్ట్ ఎక్కువగా ఉన్నాయి. ఇంకా ఆ టమాటాలు కూడా జ్యూసీ జ్యూసీగా ఉండట్లేదు కాబట్టి అందులో వాటర్ కంటెంట్ అనేది తక్కువగా ఉండడం వల్ల ఇలా మనం ఏదైనా నాటు టమాటా అంటే మనం చెట్టు కాయలు అట్లాంటివి యూస్ చేస్తుంటే మనకి వాటర్ కంటెంట్ అనేది బాగుంటుంది. ఇంకా నెక్స్ట్ మనం రైస్కి కూడా చాలా టేస్ట్ అనేది యాడ్ అవుతుంది. ఇలా టమాటాలు ఉల్లిగడ్డలు మంచిగా మగ్గిన తర్వాత పసుపు, కారం అంతే, ఇంకా అదే మసాలా. ఇప్పుడే కావాలంటే కూడా బిర్యానీ మసాలా కానీ గరం మసాలా ఏదన్నా ఒకటి, మీ దగ్గర గరం మసాలా ఉంటే గరం మసాలా, లేదా బిర్యానీ మసాలా ఉంటే ఒక టేబుల్ స్పూన్ బిర్యానీ మసాలా అయినా వేసుకోవచ్చు. నేనైతే లాస్ట్లో వేసాను, ఫస్ట్లో ఏమీ వేయలేదు. ఇట్లా మంచిగా మగ్గిన తర్వాత ఇంకా నేనైతే రైస్ యాడ్ చేసుకున్నాను. ఒక గ్లాస్ బాస్మతి రైస్ తీసుకున్నాను. ఒక గ్లాస్ బాస్మతి రైస్కి 1.5 గ్లాస్ నుంచి 2 గ్లాసెస్ వరకు వాటర్ వేసుకోవచ్చు. దీన్ని ముందుగానే ఒక హాఫ్ అన్ అవర్ అట్లా నానబెట్టాలి బాస్మతి రైస్ని. మంచిగా ఒక హాఫ్ అన్ అవర్ నానిన తర్వాత నేను ఒకటికి 1.5 వరకు రైస్ వాటర్ వేసుకున్నాను. మామూలుగా మనం ఇంట్లో రైస్ సోనా మసూరి అట్లాంటివి తీసుకుంటే ఒకటికి 2 నీళ్ళు వేసుకోవచ్చు. ఇట్లా ఒక్క నిమిషం ఇట్లా మంచిగా మగ్గితే మనకి రైస్ అనేది విరక్కోకుండా మంచిగా వస్తుంది. ఇంకా దాంట్లో కొద్దిగా పుదీనా, కొత్తిమీర కొంచెం ఎక్కువగానే వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇంకా అందులో వచ్చేసి ఇప్పుడు ఈ స్టేజ్లో వేసాను నేను బిర్యానీ మసాలా వేసాను ఒక టేబుల్ స్పూను. ఇప్పుడు నెక్స్ట్ క్లిప్పింగ్లో చూపిస్తాను చూడండి. మీరు కావాలంటే ముందు టమాటాలు, పసుపు, కారం వేసాం కదా, అదే స్టేజ్లో కూడా వేసుకోవచ్చు బిర్యానీ మసాలా. దీంట్లో వచ్చేసి ఒక 1.5 గ్లాస్ వరకు వాటర్ వేసుకున్నాను. చూడండి ఈ స్టేజ్లో ఇట్లా వాటర్ వేసుకొని ఇంకా మన గిన్నెలో అక్కడక్కడ మిగిలిపోయిన రైస్ ఉంటాయి కదా లాస్ట్కి, అవి కూడా వేసుకొని ఒకసారి కలుపుకొని ఇంకొక టేబుల్ స్పూన్ బిర్యానీ మసాలా వేసుకొని మూత పెట్టుకొని 1 లేదా 2 విజిల్, కొంచెం సిమ్ టు మీడియం ఫ్లేమ్లో 2 విజిల్ వస్తే సరిపోతుంది. అంతకంటే ఎక్కువ వస్తుందంటే అడుగంటుతుంది, అందుకని 2 విజిల్స్ వేసుకుంటే సరిపోతుంది. నేను ఇలా మంచిగా కలుపుకొని ఒక టేబుల్ స్పూన్ బిర్యానీ మసాలా, నెక్స్ట్ వచ్చేసి ఉప్పును అనేది అడ్జస్ట్ చేసుకోండి, మరీ ఎక్కువ వేసుకోండి. టమాటాలు అవి వచ్చేసి ఉప్పు కారం ఎక్కువగానే పడుతుంది, కాకపోతే చూసి వేసుకోవాలి, లేకపోతే ఉప్పు ఎక్కువ అవుతుంది. దానికి కూడా వచ్చేసి నేను పింక్ సాల్ట్ వేసుకుంటున్నాను, వైట్ సాల్ట్ కాకుండా. కాబట్టి కొంచెం అటు ఇటుగా అయినా కానీ ఉప్పు కసం అనేది ఏమీ కాదు, మామూలుగానే ఉంటుంది. ఇంకా వచ్చేసి రైస్ అనేది కుక్కర్ మూత పెట్టుకొని సిమ్ టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని 1 లేదా 2 విజిల్స్ వస్తే సరిపోతుంది. మనకి రెగ్యులర్గా చేస్తాం కాబట్టి మనకి ఆ విజిల్ అనేది మన కుక్కర్ ఎలా కుక్ అవుతుంది అనేది తెలుస్తుంది. ఇంకా అప్పుడు పిల్లలకైతే ఇంకా లంచ్ బాక్స్ అనేది ప్యాక్ చేశాను. కొంచెం ఆరిన తర్వాత టమాటా రైస్. ఇందులో వచ్చేసి కారం ఎక్కువగానే అయింది, ఎందుకంటే పచ్చిమిర్చి కొంచెం కారంగా ఉన్నాయి, ఇంకా దానివల్ల కారంగానే ఉంది రైస్ వచ్చేసి. ఇంకా పిల్లలకు వచ్చేసి రైస్ పెట్టాను. ఇంకా అవి చేశాను కదా తాలికలు, అవి కూడా ఒక గిన్నెలో పెట్టాను. బాగా వచ్చాయి, చాలా టేస్ట్ వైజ్గా చాలా బాగున్నాయి. ఇంకా బియ్యపిండి నీళ్లు పోయడం వల్ల కూడా తిక్కుగా ఉన్నాయి. ఇంకా హాఫ్ లీటర్ పాలు కూడా మొత్తం పోసేసాను, బాగుంది. ఇంకా లాస్ట్లో ఏంటంటే మనం కొంచెంగా పిండి కలుపుకునేటప్పుడు కొద్దిగా చిటికెడు సాల్ట్, లాస్ట్లో మన గ్యాస్ ఆఫ్ చేసిన తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్లు పంచదార వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. బెల్లం స్వీట్లలో కొంచెం పంచదార కూడా యాడ్ చేసుకుంటే బాగుంటుంది టేస్ట్ ఎప్పుడైనా కానీ. ఇంక ఇట్లా తాలికలు పెట్టేశాను. ఒక బనానా, చెరొక బనానా కట్ చేసి కూడా పెట్టాను. బాగున్నాయి బనానా, బాగా పండిన బనానా కట్ చేసి పెట్టాను, మంచిగా తిన్నారు. Okay friends.